హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి అన్నమాట. మా పిల్లలు వచ్చేసి బయట ముగ్గేస్తున్నారు, చూపిస్తానండి. అందరూ శారీస్ గురించి అడుగుతున్నారండి, శారీస్ బిజినెస్ మానేసావని. ఏం మాన ఏం మానేయలేదండి, కొంచెం టైం పడుతుంది అంతే. ఇంకా డెవలప్ కోసం కొంచెం టైం పడుతుంది అంతే, ఏం మానలేదండి. ఓకేనా? ఇంకా వీడియోస్ కూడా చేస్తాను, కుదిరితే లైవ్కి వస్తానండి. కానీ మా పిల్లలు వచ్చేసి బయట ముగ్గేస్తున్నారు. ఇదేంది?
ఇట్లా చూపిమా, ఇట్లా చూపి యూట్యూబ్.
దోమలు కుడుతున్నాయి. Eleven forty five.
ఇంకా ముగ్గే సరిపోయింది మాకు. లెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది.
మా ఇట్లా చూపి నెక్ మీద విలేజ్ ఎండ వేయాల.
అదే రెడ్దే రెడ్దే దోమలు పీకుతున్నాయి, మామూలుగా కట్టట్లేదు దోమలు. అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఎందుకు మా అంత లప్ప లప్ప వేసినావు ఆడ? లప్ప లప్ప ఎందుకు వేసినావు ఎక్కడ?
ఎలా
తొందరగా చేసుకుంటావా?
ఇది ఎట్లా ఇది?
ఆ తీగలు కూడా కానరాట్లే, నువ్వు ఆ చుక్కలు పెట్టుకుంటావా ఫస్ట్? షేడింగ్లో కలిసిపోతుంది అది.
అవులే, ఆల్రెడీ షేడింగ్ చేసినాం కాబట్టి.
జరుగు.
ఉండు, ఎల్లో కలర్ ఇస్తాండు.
అది బెటర్ పని.
బా తీసుకోబా, కింద వయ్యాకు.
ఫస్ట్ ఎయిడ్ చేసింటే ఎప్పుడు అయిపోయింది. నిజానికి వైలెట్ వేయకపోయింటేనే బాగుండేమో.
బాగుందమ్మా.
బాగా నచ్చింది మా.
లే వైలెట్ వేయకుంటేనే బాగుందిలే.
సర్లే ఇంకా వేసేసి వేసేయలేము, వేసినా కానీ బాగుందిలే. వైలెట్ వేయకుంటే బాగా డీసెంట్గా ఉంది, అది వేస్తే కొంచెం ఏదో ఎత్తి కొడుతుంది అంతే.
ఫినిష్ అయిపోయింది ముగ్గు అయితే.
అక్కడ నిహారిక పెడుతుంది షేడ్స్.
ఇక్కడ పన్ను తీసుకెళ్దాం పరిని. సరే అయిపోయింది పరి.
పామా.
మా వంటలు వచ్చేసి చికెన్ అండి, చికెన్ చేసుకున్నాము, ఇలా ఉంది. బిర్యానీ రైస్ చేసుకున్నాము ఇలాగా. ఇలా మా పాప ఇలా రాసిందండి, ఇలాగా ఇలా పేపర్ మీద స్కెచ్ తోటి రాసిందనమాట, ఇలాగా హ్యాపీ న్యూ ఇయర్ అని. ఇలా ఆమెనే డెకరేట్ చేసింది మా చిన్న పాప. Wish you a happy new year అండి అందరికీ. New year రండి ఇక్కడికి రండి.
Happy new year. వస్తాం.
అందరికీ wish you a happy new year అండి. మీరు అనుకున్నది ఈ సంవత్సరం సాధించాలని కోరుకుంటున్నాను. దాని అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అండి. హ్యాపీ న్యూ ఇయర్ నాన్న. చిన్ను హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా సంతోషంగా మీ కోరికలు నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాను అండి. అందరి డ్రీమ్స్ నెరవేరాలని కోరుకుంటున్నాను.